మంగళవారం వెలువడిన ఇంటర్మీడియట్ వార్షిక పరీక్ష ఫలితాలలో తమ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబర్చినట్లు జిల్లా కేంద్రంలోని జయ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ జయ వేణుగోపాల్ తెలిపారు. ఆ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
మంగళవారం వెలువడిన ఇంటర్మీడియట్ వార్షిక పరీక్ష ఫలితాలలో తమ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబర్చినట్లు జిల్లా కేంద్రంలోని జయ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ జయ వేణుగోపాల్ తెలిపారు. ఆ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్లో జి మనోవర్షిత 468, డి సిరి 468, are Siddhartha 468, MD Sadiya 467, B Srivarsha 466, G Srinika 466, Ashuvardhan Reddy 466, MD Muskan 466, MD Aziz, you're Rahman 466, N Srilakshmi 465, yes Niharika 465, G Lasya 465, ముష్ తభాఖాన్ 465 మార్కులను సాధించినట్లు తెలిపారు. 460కు పైగా మార్కులను 46 మంది, 450కు పైగా మార్కులను 70 మంది విద్యార్థులు సాధించినట్లు తెలిపారు. బైపీసీ గ్రూప్లో జె శ్రీనిత్య 432, ఎం విజిత 430, జె మానస 430 మార్కులు సాధించినట్లు తెలిపారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్లో కె యామిని 992, వి బిందు మాధవి 991, అమిత్ సూర్య 989, బి రిషిక 989, టి అమూల్య 988, ఎస్ నక్షత్ర 988, జి తేజశ్రీ 987, శ్రీ హన్షిత శ్రీ 987, హన్సిని 986, ప్రియదర్శిని 985, కె సింధూర 984, కావ్యశ్రీ 982, బి లాస్య 982, ఉజ్వన్ 981 మార్కులను సాధించినట్లు చెప్పారు. 980కి పైగా మార్కులను 13 మంది, 950కి పైగా మార్కులను 43 మంది విద్యార్థులు సాధించినట్లు తెలిపారు. బైపీసీ గ్రూప్లో టి తరుణ్ 983, జేవి అవినీష్ 980 మార్కులను సాధించారని చెప్పారు. ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులను, ఈ ఫలితాల సాధనకు కృషి చేసిన అధ్యాపకులను అభినందించారు. తమకు సహకరిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థులను అభినందించిన వారిలో కళాశాల డైరెక్టర్లు బింగి జ్యోతి, జల్లా పద్మ, అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దగ్గర చివర బాబు, కొంచెం దగ్గర.
వెనకరా వెనకరా వెనక సత్య వెనక.
రేపు అన్ని ఊర్లలో జయా జూనియర్ కాలేజ్ ప్రారంభించినప్పటి నుంచి ఐఐటి ర్యాంకులు, నీట్ ర్యాంకులతో పాటు ఐపీ రిజల్ట్స్లో కూడాను అద్భుత ఫలితాలు సాధిస్తున్నది. ఈరోజు రిలీజ్ అయినటువంటి ఐపీ ఫలితాలలో 470కి ఎంపీసీలో 468 మార్కులతో ముగ్గురు విద్యార్థులు, 67 మార్కులతో ఒక విద్యార్థి, 466 మార్కులతో ఐదుగురు విద్యార్థులు ఉండడం, దీంతో పాటు 460 పైన 46 మంది విద్యార్థులు, 450 పైన 71 మంది విద్యార్థులతో పాటు సెకండ్ ఇయర్లో 992 మార్కులతో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులందరికీ, మాకు కృషి చేసిన అధ్యాపక బృందానికి, అలానే మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ మధ్య రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్స్లో కూడాను అత్యుత్తమ ఫలితాలు 99 పర్సెంటైల్ పైన సూర్యాపేట నుంచి ఇద్దరు విద్యార్థులు సాధించారు. 98 పర్సెంటైల్ పైన కూడా ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. దీనితో సూర్యాపేట జిల్లా నుంచి, సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి మనం జేఈలోను అలానే ఐపీలో కూడాను జిల్లా నెంబర్ 1గా ఈరోజు జయా జూనియర్ కాలేజ్ నిలబడుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, అలానే తోడ్పాటు అందిస్తున్నటువంటి మా సమాజం మొత్తానికి కూడాను మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇటువంటి ఉత్తమ ఫలితాలు ముందు ముందు కూడాను సాధిస్తూ కార్పొరేట్ కాలేజీలకు జయ సూర్యాపేట ఏ ఏ విషయంలోనూ ఐఐటిలో కానీ ఐపీలో కానీ తీసిపోదని ఈ విధంగా తెలియజేయడకు గర్విస్తున్నాను. Thank you all the parent community, faculty, and God bless all the students also. Big round of applause to them. Thank you, thank you everyone.